Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Crime ప్రపంచంలో కొందరికి క్రిమినల్ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయో ఎవ్వరూ ఊహించలేరు. పెళ్లి కానుకలో బాంబు పెట్టి పెళ్లి కొడుకుని హత్య చేయాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుందా? కానీ వాడికొచ్చింది. ఈ నిజమైన సంఘటన Chhattisgarhలో జరిగింది. Chhattisgarhలో కబీర్ ధామ్ అనే ఒక గ్రామం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే మారుమూల గ్రామం. ఆ మారుమూల గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో హేమేంద్ర అన్న 30 ఏళ్ల యువకుడు ఉండేవాడు. హేమేంద్ర తల్లిదండ్రులు హేమేంద్రకి ఒక పెళ్లి సంబంధం చూశారు. పెళ్లి కూతురు పేరు శారద, పక్క ఊళ్ళో ఉంటుంది. ఇరు కుటుంబాల పెద్దలకి ఈ పెళ్లి ఇష్టమైంది. పెళ్లి ముహూర్తం కూడా పెట్టేసుకున్నారు. పెళ్లి ముహూర్తం మార్చి 31వ తారీఖు 2023వ సంవత్సరం. మార్చి 31వ తారీఖు హేమేంద్ర తన తల్లిదండ్రుల్ని, బంధువులు, స్నేహితులతో ఊరేగింపుగా పెళ్లి కూతురు ఊరికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. మార్చి 31వ తారీఖు హేమేంద్ర శారదల పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్ళి అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఏప్రిల్ 1వ తారీఖు హేమేంద్ర తన భార్య శారదను తీసుకుని తన ఊరు, తన ఇంటికి వచ్చాడు. అక్కడ ఆచారం ప్రకారం పెళ్లి కూతురు ఒకరోజు అత్తవారింట్లో ఉండి అదే రోజు తిరిగి పుట్టింటికి వచ్చేస్తుంది. 2-3 రోజుల తర్వాత పెళ్లి కొడుకు అత్తవారింటికి వెళ్ళి తన భార్యని మళ్ళీ తన ఇంటికి తెచ్చుకుంటాడు. శారద ఏప్రిల్ 1వ తారీఖు అత్తవారింటికి వచ్చింది. అదే రోజు రాత్రి తిరిగి పుట్టింటికి వచ్చేసింది. ఇక బంధువులు, స్నేహితులు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అతి తక్కువ సమీప బంధువులు కొద్దిమంది మాత్రమే హేమేంద్ర ఇంట్లో ఉన్నారు. 2 రోజులు గడిచిపోయాయి. ఏప్రిల్ 3వ తారీఖు. ఈ 2 రోజుల పాటు హేమేంద్ర రెస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత తన పెళ్లి సందర్భంగా వచ్చిన గిఫ్ట్లు అవన్నీ ఓపెన్ చేసి చూడడం మొదలుపెట్టాడు. హేమేంద్రతో పాటు హేమేంద్ర తమ్ముడు రాజ్ కుమార్, హేమేంద్ర అక్క కొడుకు, మరికొంతమంది 6 బంధువులు ఉన్నారు. అందరూ ఉత్సాహంగా పెళ్లికొచ్చిన గిఫ్ట్లు ఇవన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారు. అప్పుడు వాళ్ళ దృష్టి ఒక పెద్ద బాక్స్ మీద పడింది. అరే, ఇంత పెద్ద బాక్స్ ఎవరు గిఫ్ట్గా ఇచ్చారని ర్యాపర్ చింపారు. గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే అందులో సోనీ Music System కనిపించింది. అందరూ చాలా ఆశ్చర్యపోయారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అరే, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎవరిచ్చుంటారా ఏంటని ఆలోచిస్తే బహుశా అత్తవారే ఇచ్చుంటారని అందరూ అనుకున్నారు. Music System చూసిన వెంటనే అందరిలో ఉత్సాహం వచ్చేసింది. ఎప్పుడెప్పుడు మ్యూజిక్ సిస్టమ్ని ఆన్ చేసి పాటలు వింటూ డ్యాన్స్ చేద్దామా అన్న కోరిక కలిగింది. హేమేంద్ర తమ్ముడు రాజ్ కుమార్ వెంటనే Music System వైర్ని ప్లగ్లో పెట్టాడు. Music System పవర్ ఆన్ చేశాడు.
వెంటనే పెద్ద శబ్దం, Music System పేలిపోయింది. ఆ పేలుడు ధాటి ఎలా ఉందంటే ధాటికి ఇంటి కప్పు పై కప్పు ఎగిరిపోయింది, గోడలు విరిగిపోయాయి, ఇంట్లోని సామాను చెల్లా చెదిరైపోయాయి. Music System దగ్గరగా ఉన్న హేమేంద్ర, రాజ్ కుమార్, అక్క కొడుకు మరికొంతమంది గాయపడ్డారు. ముఖ్యంగా పెళ్లి కొడుకు హేమేంద్ర, తమ్ముడు రాజ్ కుమార్, అక్క కొడుకు తీవ్రంగా గాయపడ్డారు. ఆ శబ్దం దాదాపు అర కిలోమీటర్ దూరం వరకు వినిపించింది. హుటాహుటిన అందరినీ హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ దురదృష్టవశాత్తు పెళ్లి కొడుకు హేమేంద్ర, తమ్ముడు రాజ్ కుమార్ చనిపోయారు. పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి చూసి ఆ పేలుడు ధాటికి అక్కడ కనిపించిన దృశ్యం చూసి పోలీసులే దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అది నక్సలైట్ ఏరియా ప్రాంతం. పోలీసులు బహుశా నక్సలైట్లే ఇంటిని పేల్చేశారని అనుకున్నారు. హేమేంద్ర కుటుంబానికి నక్సలైట్లకి ఏమైనా శత్రుత్వం ఉందా, ఏమైనా బంధుత్వం ఉందా, సంబంధం ఉందా అన్న కోణంలో పోలీసులు ఇరుగు పొరుగు వారిని, అక్కడ ఉన్న వారందరినీ విచారించారు. పోలీసుల విచారణలో హేమేంద్ర కుటుంబానికి నక్సలైట్లకి అసలు సంబంధమే లేదని తెలిసింది. మరి ఎవరు పేల్చేసుంటారు ఏంటి అని పోలీసులు సంఘటనా స్థలంలో వెతుకుతూ ఉంటే సోనీ Music System పేలిపోయి కనిపించింది. జనరల్గా పెళ్లికి ఎవరైనా గిఫ్ట్లు ఇస్తే గిఫ్ట్ ర్యాపర్ పైన ఫ్రమ్ అని ఎవరిచ్చారో వాళ్ళ పేర్లు రాస్తారు. ఎందుకంటే ఆ గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత ఎవరైతే గిఫ్ట్లు ఇచ్చారో వాళ్ళు కూడా మనం గిఫ్ట్లు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అన్ని గిఫ్ట్ల మీద ఎవరిచ్చారో వాళ్ళ పేర్లు రాస్తున్నాయి. కానీ ఈ Music System ఇచ్చిన గిఫ్ట్ ర్యాపర్ పైన ఎవరిచ్చారో వాళ్ళ పేర్లు లేదు. కానీ అదృష్టవశాత్తు ఆ Music System ఏ షాపులో కొన్నారో ఆ షాపు స్టిక్కర్ దొరికింది. అది మధ్యప్రదేశ్లో ఒక షాపులో కొన్నారన్న సంగతి తెలుసుకున్న పోలీసులు మధ్యప్రదేశ్లోని ఆ షాపుకు వెళ్ళి విచారించారు. షాప్ అతను మార్చి 30 తారీఖు సర్జు అన్న ఒక యువకుడు ఆ మ్యూజిక్ సిస్టమ్ని కొన్నాడని చెప్పాడు. దాంతో పోలీసులు సర్జు ఎవరా, బహుశా సర్జునే గిఫ్ట్గా ఇచ్చుంటాడని హేమేంద్ర కుటుంబ సభ్యుల్ని అందరిని అడిగితే అసలు ఈ సర్జు అన్నవాడెవడో మాకు తెలియదు, మేము ఇచ్చిన ఇన్విటేషన్లో సర్జు అన్న పేరే లేదని చెప్పారు. మరి ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎవరే ఇచ్చుంటారు? దగ్గర బంధువు అన్నా లేకపోతే ఫ్రెండ్స్ అన్నా ఇచ్చుండాలి, బహుశా పెళ్లి కూతురు తరఫువారు ఎవరైనా ఇచ్చుంటారేమోనని పోలీసులు పెళ్లి కూతుర్ని, పెళ్లి కూతురు తల్లిదండ్రుల్ని అడిగారు. ఇక్కడ పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు తల్లిదండ్రులకి ఈ సంఘటన నుంచి ఇంకా కోలుకోలేదు. ముఖ్యంగా పెళ్లి కూతురు శారద పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. పెళ్ళై 3 రోజులైంది, అప్పుడే భర్త చనిపోయి విధవరాలైపోయింది. అయినా సరే పోలీసులు పెళ్లి కూతుర్ని, పెళ్లి కూతురు తల్లిదండ్రుల్ని ఈ సర్జు ఎవరని విచారిస్తే సర్జు ఎవరో కాదు, పెళ్లి కూతురు శారద మాజీ లవర్ అన్న సంగతి తెలిసింది. దాంతో పోలీసులకి దాదాపుగా కథ అర్థమైపోయింది. సర్జు ఎక్కడున్నాడని పోలీసులు విచారిస్తే సర్జు పలానా చోట ఉన్నాడని తెలుసుకున్న పోలీసులు అక్కడికి వెళ్ళి సర్జుని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించి ప్రశ్నించేసరికి జరిగిన కథంతా బయటపడింది. సర్జు శారద ఒకప్పుడు ఇద్దరు ప్రేమించుకున్నారు. సర్జుకి ఆల్రెడీ పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా సరే శారద ఇష్టపడింది. కానీ ఇద్దరి మధ్య గొడవలు తలెత్తాయి. దాంతో శారద సర్జుని దూరం పెట్టింది. అదే క్రమంలో శారద తల్లిదండ్రులు హేమేంద్ర పెళ్లి సంబంధం చూశారు. శారద కూడా సంతోషంతో ఒప్పుకుంది. ఈ విషయం తెలుసుకున్న సర్దు, అదేంటి నువ్వు నన్ను ప్రేమించావు, నన్నే పెళ్లి చేసుకోవాలని శారద మీద కోపము పగా పెంచుకున్నాడు. విచిత్రంగా సర్జు ఇంట్లో వాళ్ళకి శారదతో పెళ్లి కూడా ఇష్టమే. పెళ్ళైనా కూడా సర్జు భార్యకి, సర్జు కుటుంబ సభ్యులకి రెండో పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టమే. కానీ శారద సర్జును దూరం పెట్టింది. ఈ విషయం జీర్ణించుకోలేని సర్జు శారదతో గొడవ పెట్టుకున్నాడు. అదేంటి నువ్వు నన్ను ప్రేమించావు, నన్నే పెళ్లి చేసుకోవాలి అని అంటే శారద చత్ అదేం కుదరదు జాంతానే అని చెప్పింది. దాంతో సర్జు శారద మీద పగా కోపం పెంచుకున్నాడు. శారదకి పెళ్లి నిశ్చయమైన సంగతి తెలుసుకున్న సర్జు పెళ్లి కొడుకైన హేమేంద్రని చంపేస్తే శారద విధవరాలైపోతుంది. అప్పుడు గత్యంతరం లేక వేరే దిక్కు లేక మళ్ళీ తన దగ్గరికే తిరిగి వస్తుంది. అప్పుడు పెళ్లి చేసుకోవచ్చన్న ఆలోచన కలిగింది. మరి ఎలా చంపాలి ఏంటన్న ఆలోచనతో ఒకరోజు సర్జు Music System ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్ళి Music System కొని తీసుకొచ్చాడు. సర్జు కొన్ని సంవత్సరాల క్రితం ఈ కొండలు గుట్టలు పేల్చేసే ఒక కంపెనీలో పనిచేసే ఉండేవాడు. మనకందరికీ తెలిసిందే, పెద్ద పెద్ద కొండల్ని పేల్చేయడానికి, బండరాలుగా మార్చడానికి బాంబులు అమర్చి ఆ కొండల్ని పేల్చేస్తూ ఉంటారు. అందులో ఒకప్పుడు పనిచేసేవాడు. ఆ బండరాళ్ళని ఏ పేలుడు పదార్థాలతో పేల్చేస్తారో సర్జుకి తెలుసు. అందుకే సర్జు ఆ కంపెనీకి వెళ్ళి 2 కేజీల పేలుడు పదార్థాలని దొంగిలించి తీసుకొచ్చాడు. ఆ తర్వాత సోనీ Music System కొని ఆ మ్యూజిక్ సిస్టంలో 2 కిలోల పేలుడు పదార్థాలని అమర్చాడు. మార్చి 31వ తారీఖు పెళ్లికి వెళ్ళాడు. కానీ సర్జు పెళ్లికి వెళ్ళి ఆ గిఫ్ట్ ఇస్తే అందరూ గుర్తుపడతారు. అందుకే ఆ రోజు రాత్రి సమయంలో పెళ్లి జరుగుతుండగా జనరల్గా పెళ్లికి వచ్చిన అతిథులు, కుటుంబ సభ్యులు, లేకపోతే బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ పెళ్లి కానుకలు అవి ఇస్తూ ఉంటారు. ఆ పెళ్లి కానుకల్ని పక్కనే ఒక చోట పెడుతూ ఉంటారు. అలా ఈ సర్జు ఒక కుర్రవాణ్ణి పట్టుకున్నాడు. పట్టుకుని అతనితో, ఇదిగో ఈ పెళ్లి గిఫ్ట్ అక్కడ అందరూ గిఫ్ట్లు పెట్టారు కదా, అక్కడ పెట్టు అంటే పాపం ఆ కుర్రాడు సరే గిఫ్ట్ తీసుకొచ్చాడు కదా అన్న ఉద్దేశంతో ఆ బాక్స్ని ఆ పెళ్లి కానుకల మధ్యలో పెట్టేశాడు. ఇదంతా చూసి అర్థం చేసుకుని సర్జు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పెళ్ళైపోయింది. పెళ్ళి అయిన తర్వాత ఏప్రిల్ 1వ తారీఖు పెళ్లి కూతురు అదృష్టం కొద్దీ ఆ రోజు వాళ్ళ ఆచారం ప్రకారం తిరిగి పుట్టింటికి వచ్చేసింది. 2 రోజుల తర్వాత పెళ్లి కొడుకు హేమేంద్ర, తమ్ముడు రాజ్ కుమార్, అక్క కొడుకు, కొంతమంది బంధువులు ఆ గిఫ్ట్ ర్యాపర్ ఓపెన్ చేసిన వెంటనే అది పేలిపోయింది. అది అలా పేలే విధంగా సర్జు చాలా జాగ్రత్తగా దాన్ని తన అనుభవంతో అమర్చాడు. ఆ విధంగా పెళ్లి కానుకలో ఒక Music System లో బాంబు అమర్చి హత్య చేసిన ఉదంతం బహుశా ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు కూడా 2018లో ఒక పెళ్లిలో పెళ్లి కానుకలో బాంబు అమర్చి పెళ్లి కొడుకుని నానమ్మని లేపేసిన ఉదంతం కూడా గతంలో జరిగింది. ఇలా ఈ క్రైమ్ ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు ఏ క్రిమినల్ ఆలోచన వస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. ప్రస్తుతం సర్జు జైల్లో ఉన్నాడు. కోర్టులో కేసు నడుస్తుంది. సర్జుకి ఇంకా ఎటువంటి శిక్ష పడుతుందనేది ఇప్పటిదాకా తెలియలేదు. బహుశా యావజ్జీవ కారాగార శిక్ష పడచ్చు లేదా ఉరి శిక్ష పడచ్చు. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.